సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో త్వరలోనే రెండు లక్షల రుణమాఫీ. తెలంగాణ రైతులకు ఆర్థిక శాఖ మంత్రి భట్టి శుభవార్త చెప్పారు. త్వరలోనే రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని కూడా ప్రకటన చేశారు. రెండు లక్షల రుణమాఫీ త్వరలోనే కార్యాచరణ రూపొందిస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు రెండు లక్షల రైతు రుణమాఫీపై విధి విధానాలు కూడా ఖరారు చేయబోతున్నట్టు వెల్లడించారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు ఉన్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఆరు గ్యారెంటీల కోసం యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల అంచనా వేస్తున్నట్లు ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వివరించారు. విద్యుత్ గృహ జ్యోతికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, విద్యుత్ సంస్థలకు పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు, గృహ నిర్మాణానికి ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు, నీటిపారుదల శాఖకు రెండు వేల ఇరవై ఎనిమిది వేల ఇరవై నాలుగు కోట్లు ప్రవేశపెడుతున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. మాది ప్రజల ప్రభుత్వాన్ని సందర్భంగా వివరించారు. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం తెస్తామని మాట ఇచ్చామని ప్రకటించారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.